జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్ళపల్లి మండలం మెట్టుపల్లి గ్రామంలోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో గ్రామంలోని మహిళలందరూ సామూహికంగా వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ పెండం రాజేందర్ మాట్లాడారు. దేవాలయాన్ని గత పదమూడు సంవత్సరాల క్రితం నిర్మించుకుని ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారం రోజున గ్రామంలోని మహిళలందరూ కలిసి మూల విరాట్ ఆంజనేయ స్వామి, గణపతి, నవగ్రహాలకి మరియు శ్రీ మహాలక్ష్మి, భూలక్ష్మి, బొడ్రాయి దేవతలకి ప్రత్యేకంగా అర్చనలు, అభిషేకాలు, పూజలు చేసి వరలక్ష్మి వ్రతాన్ని శాస్త్రోక్తంగా వేద పండితులైన బ్రాహ్మణులచే నిర్వహిస్తారన్నారు. ఘనంగా నిర్వహించే ఈ వరలక్ష్మి వ్రతంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా గ్రామస్తులు పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అర్చకులు తుమ్మా కృష్ణమూర్తి, గ్రామ పురోహితులు కలకుంట్ల రంగాచార్యులు, దేవాలయ మాజీ చైర్మన్ తిప్పిరెడ్డి కృష్ణారెడ్డి, తులసీమాత భజన బృందం, లలితమాత కోలాట బృందం, మహిళలు, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భాగ్య నిండుగ కరముల బంగారు గాజులు, నిండుగ కరముగ బంగారు గాజులు, ముద్దులకు వాదమ్ముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగా, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌ నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, భక్తజనుల మా కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండగా, కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య. జనకరాజుని ముద్దుల కొమరిత, జనకరాజుని ముద్దుల కొమరిత, రవికుల సోముని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగ సౌ.